Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు పంచాయతీ గతంలోనే తెలుగుదేశం పార్టీ నుంచి మా కుటుంబం సొసైటీ మెంబర్స్గా గెలుపొందాం. ఇప్పుడు కొంతమంది మా పంచాయతీ ఒకరిద్దరి ప్రవర్తనతో నేను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సి వచ్చింది అని రాజు అన్నారు. నా శ్రేయోభిలాషులు కొంతమంది పార్టీ కార్యక్రమాలకు రావాలని చెప్పడంతో నిన్న మల్లాపల్లి పంచాయతీలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవితకి సన్మానం చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అని అంటున్న రాజు.
అందరికీ నమస్కారము. నేను వానోల్ గ్రామము, గోరంట్ల మండలము ఉండే ఆర్ నాగరాజు. నేను టీడీపీలో చాలా చురుగ్గా పాల్గొనేవాడిని ఒకప్పుడు. ఈసారి కొంచెం లేట్ అయ్యగా కొంచెము మనస్తాపాల వల్ల కొంచెము లేటుగా నేను పార్టీలోకి రాలేకుండా పోయినాను. తర్వాత ఏమంటే మా ప పంచాయతీలో మా పంచాయతీలో మాకి ఒకరిద్దరు వల్ల కొంచెం మనసు నాకు నచ్చక పార్టీలోకి రాలేకుండా ఉన్నాను. తర్వాత ఇప్పుడు మా కొంతమంది పెద్దలు వల్ల పెద్దలు వాళ్ళు మాట్లాడి నాతో మాట్లాడి పార్టీలోకి ఎందుకు రాలేదు, ఎక్కడ రాలేదని అంటే, సర్లే అన్న మీరు మీరు ఏం చెప్తే దానికి నేను కట్టుబడి ఉంటానంటే కొంతమంది పెద్దలు పిలిచి నాకు ఈ విషయం చెప్పి పార్టీలోకి మల్లాపల్లిలో మీటింగ్ అక్క అన్న వచ్చింటే పార్థసారథి అన్న సౌతమ్మకు వచ్చింటే వాటికి పిలిచకపోయి వచ్చినారు, పిలిచకపోయినారు. అక్కడ వచ్చి అన్నగారికి అక్కకి ఇద్దరికి సెలవు కప్పి సన్మానం చేసి తర్వాత ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పార్టీలో ఇప్పుడు ఎందుకు పార్టీలో రూలింగ్లకు వచ్చే వస్తుంది, ఎందుకు నువ్వు ఇట్లుంటావంటే సరేలే అన్నాను. అందువల్ల నేను ముందుకి వచ్చినాను. వచ్చి నేను రెండుసార్లు టీడీపీ కమిటీలో కూడా రెండుసార్లు పనిచేసిన, హనుమంతరాయ చౌదరి కమిటీలో రెండుసార్లు పనిచేసినాను. అప్పుడు ఫస్ట్ పార్థసారథి అన్న ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, కృష్ణప్పన్న ఎంపీగా పోటీ చేసినాడు. ఆ టైంలో కూడా మేము పనిచేసినాం పార్టీకి. తర్వాత మా కొంతమంది అన్న మరిటిపల్లి నరసింహులు అన్న, తర్వాత నిమ్మల యువశేఖర్ అన్న, మన మల్లాపల్లి నరసింహులన్న కొత్తపల్లి, తర్వాత ఈసరా గుంటపల్లి ఈసరా, బెల్లాల చెరువు చంద్ర, బోర్లు అసిత్తురెడ్డి అసిత్తురెడ్డి వాళ్ళంతా మాకు పాత వాళ్ళే కొత్త వాళ్ళు పార్టీకి. వాళ్ళ సలహా మేరకు వాళ్ళు సలహా మేరకు నేను ఈరోజు మల్లాపల్లి పంచాయతీలో జాయినింగ్ మనం పోయి, నేనేం కొత్తగా పార్టీలో ఏం చేరిండేది ఏం లేదు, పాతోని నేనేం కొత్తోని కాదు. కానీ కొన్ని అను అనుకూలం వల్ల వీళ్ళు మా పంచాయతీలో అనుకూలము నాకు కొంచెము ప్రాధాన్యత ఇయ్యలేదు. నేను పనిచేసిన పార్టీకి అన్ని రకాల రెండుసార్లు మా అమ్మ ఒకసారి మా మామ ఒకసారి మేము రవీందర్ రెడ్డి రాజశేఖర రెడ్డి మూమెంట్లో కూడా మేము సింగిల్ విండోలో పనిచేసి గెలిచినాము. ఈసారి ఎందుకు మా పంచాయతీలు ఎట్లున్నాయంటే ఒకరిని చూస్తే ఒకరు కొంచెం గ్రూపులు కొంచెం ఇదయ్యి వాళ్ళ మనసు సరిలేక నాకు పార్టీలో రాకుండా సైలెంట్గా ఉంటే నేను పార్టీ మారిండేది లేదు, వేరే పార్టీలకు మనం చూసిండేది లేదు, తప్పు చేయలే అప్పుడు కూడా. ఈరోజు మల్లాపల్లి పంచాయతీలో ఈరోజు పోయినాము. అక్కడ వాళ్ళకి మాట్లాడించుకుని అన్నని అక్కడ మాట్లాడించుకొని వీళ్ళు పెద్దలందరినీ కలిసి వాళ్ళ ద్వారాతోనే నేను ఈరోజు పార్టీలో మళ్ళా ఎల్లవేళ పార్టీ కోసము నేను ఎప్పుడూ పనిచేస్తాను. పార్టీ పార్టీ కోసం ఎప్పుడు పనిచేస్తాను, గెలుపు కోసము అక్క అన్న గెలుపు కోసము, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడాలని ఆ గెలుపు కోసము ఎప్పుడూ పనిచేయాలని మనసు అనేది ఉంటే నచ్చక మళ్ళా పార్టీలేకే మనం నేను ఎట్లా తిరిగి నేను పార్టీలో పని చేయాలనేది ఒకసారి బాగా ముందుకు నడిపించాల పార్టీనని పార్టీలోకి మళ్ళీ అటు పోయినాను. అక్కడనే అందరు అన్నని మాట్లాడించినాను, పెద్దలందరినీ కలిసినాను. వాళ్ళ సలహా ద్వారా మేరకే ఈరోజు కూడా నేను పార్టీలో ఇంక ఎప్పుడు పార్టీ కోసం నేను ఎల్లవేళలా కృషి చేస్తాను. పార్థసారథి అన్న ఎంపీ కావాలా, సౌతమ్మక్క ఎమ్మెల్యే కావాలా, పార్థసారథిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. ముఖ్యమంత్రి అయ్యే కోసము నేను నేను మాకు నాకు చేతనైంది నా సహాయము, నాకుండే ఓట్ల వల్ల, నాకుండే మా మా నాకు క్యాట్ ఉండే ఓట్ల వల్ల వాళ్ళకి ఓట్లు వేపిసి వేయించి తిరిగి పార్టీ కోసం నేను ఎప్పుడు ఎప్పుడు నేను పార్టీని నేను మాకు తల్లి లాంటిది పార్టీ, ఆ పార్టీని నేను ఎప్పుడు మేము చిన్న చూపు చూసే అంత ఇది లేదు. కానీ కొంతమంది చిన్న చూపు చూస్తారు పార్టీలు, ఎందుకంటే ఎదగనీయకుండా కొంచెం ఏదో వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళులే వీళ్ళులే అనే టైప్లో కొంచెం చూస్తారు. కాబట్టి వాళ్ళ మనసు నాకు నచ్చక నేను పార్టీలో పో పోలేదు ఇన్నాళ్ళు అంతే. కానీ ఇప్పుడు ఎప్పుడు ఇంకా అన్న పార్సాద్ అన్న పార్టీ మీటింగ్ పెట్టినా పోతా, సౌతమ్మ మీటింగ్ పెట్టినా పోతాను. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి గెలిపించే వరకు నేను పార్టీలో పనిచేస్తాను అని నేను ఈ ఉండే ఈరోజు నేను ఈ మీడియం మూలకంగా నేను చెప్పుకుంటున్నాను.